ఖురాన్ మజీద్లో సూరా యూసుఫ్ అనేటువంటి అధ్యాయం చదువుతున్నప్పుడు మనకు అనేక విషయాలు తెలుస్తాయి. అందులో ఒక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే, హజరత్ యూసుఫ్ అలైహి సలాతు వస్సలాంకి నమ్మక ద్రోహం చేసినటువంటి వారు బయటవారో, ఇతర మతస్థులో, ఇతర కులస్తులో కాదు, హజరత్ యూసుఫ్ అలైహి సలాతు వస్సలాం యొక్క రక్త సంబంధికులైన సోదరులే మోసం చేస్తారు. అందుకోసమే అప్పటికే హజరత్ యాకూబ్ అలైహి సలాతు వస్సలాం అంటారు, నాకు అనుమానంగా ఉంది, మీరు ఒకవేళ యూసుఫ్ని తీసుకొని వెళ్ళి అతడికి ఏమైనా హాని చేస్తారేమో అని అంటారు. అప్పుడు ఆ యొక్క సోదరులు, యూసుఫ్ అలైహిస్సలాం యొక్క సోదరులు ఏమంటారంటే, నాన్నగారు మేము అలా చెయ్యము, మా సోదరుణ్ణి మేము రక్షించుకుంటాము, ఏ యొక్క క్రూర జంతువు యొక్క కోరలకు బలి కానివ్వకుండా మేము కాపాడుకుంటాము అంటారు. తమ కుమారుడైనటువంటి యూసుఫ్ని మిగతా కుమారులతో పంపుతారు. అయితే వీరిలో ఉన్నటువంటి అసూయ, వీరిలో ఉన్నటువంటి ఈర్ష్య ఎంత దారుణమైన పరిస్థితికి దిగజార్చేస్తుంది అంటే, హజరత్ యూసుఫ్ అలైహి సలాతు వస్సలాంని ఒక బావిలో తోసేస్తారు. అయితే మనం ఈ వృత్తాంతం ద్వారా ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఈర్ష్య, అసూయ, ద్వేషాల జోలికి వెళ్లకుండా అల్లా ఇచ్చిన దానితో సంతృప్తి పడి మన సోదరులందరితో కూడా ప్రేమతో కలిసిమెలిసి ఉండడమే మనందరి యొక్క బాధ్యత.